ఆనంది ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని చెప్పని కొందరు వ్యక్తులు వచ్చి ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. ఏంటండి మీరు ఇక్కడ వచ్చారు అని చెప్పని అడగగానే, మీ దగ్గర కొంత బ్లాక్ మనీ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే వచ్చాము అని చెప్పని అయితే వాళ్ళు అంటూ ఉంటారు. ఆ మాటలు విన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళతో వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అంతలో అక్కడ ఉన్న వ్యక్తి ఒక సూట్ కేసు తీసుకొచ్చి ఓపెన్ చేస్తే అది అంత డబ్బులు ఉండటంతో వాళ్ళందరూ ఇది చూసి ఏంటమ్మా ఇది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీరెవరు ఆ మనీని టచ్ చేయవద్దు అని చెప్పని వాళ్ళు అంటూ ఉంటారు. ఇంక ఇంతలో వీళ్ళైతే టీవీ న్యూస్ వాళ్ళకి సునంద గ్రూప్లో ఫస్ట్ టైం బ్లాక్ మనీని చూసామని చెప్పని వాళ్ళు అంటూ ఉంటారు. టీవీ న్యూస్ చూస్తున్న సునంద శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. షాక్ అయిపోయి ఆనందికి అయితే సునంద ఫోన్ చేస్తుంటే, ఏంటి ఆనంది ఇది, నిన్ను నమ్మి నేను ఎంత మనీ ఇస్తే నువ్వు ఇట్లా చేసావు, మా కుటుంబం పరువును బజార్ను పెట్టావు, నిన్ను నమ్మినందుకు మా గౌరవం తీసేసావు అని చెప్పని అయితే మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య నేనేం చేయలేదు అత్తయ్య అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంది. కానీ ఆ మాటలు వినకుండా సునంద మాత్రం చాలా కోపడుతూ ఫోన్లోనే తిడుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి నిన్ను జీవితంలో క్షమించను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఏం చేసావు నువ్వు, ఈరోజు మా కుటుంబాన్ని బజార్ని పెట్టేశావు, మా గౌరవ మర్యాదలు తీసేసావు ఆనంది అని చెప్పని అయితే చాలా అంటే చాలా కోపంగా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య మాత్రం ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఆదిత్య ఫోన్ చేస్తుంది. ఆదిత్య బయటకు వచ్చి తన ఫోన్ తీయడం కోసం ఉంటాడు. తన ఫోన్ చేయగానే తన ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది ఆనంది అని అంటూ ఉంటాడు. ఆనంది మాత్రం ఏమండి నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పగానే, ఏంటి వినేది, మా కుటుంబం మొత్తం కొలాప్స్ అయిపోయింది ఆనంది నీ వల్ల, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. మా అమ్మ అయితే నిన్ను క్షమించదు ఇప్పట్లో అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఏమండి నేను అత్తయ్యతో ఇంటికి వచ్చి మాట్లాడతాను అని చెప్పనైతే ఆనంది అంటూ ఉంటుంది. ఆదిత్య మాత్రం నువ్వు ఇంటికి రావద్దు ఆనంది, ఇంటికి వచ్చావంటే అమ్మ చాలా కోపంగా ఉంది, నిన్ను ఏం తిడుతుందో ఎటువంటి శిక్ష వేస్తుందో నాకైతే తెలీదు, నువ్వు దయచేసి మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పనైతే అంటూ ఉంటాడు. దాంతో ఆనంది ఏమండి నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్ప అడుగుతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం నేను ఇదే లాస్ట్ సారి చెప్తున్నాను ఆనంది, నువ్వు దయచేసి మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడికి రావద్దు అని చెప్పని అయితే గట్టిగా అంటాడు. దాంతో ఆనంది అయితే చాలా బాధపడుతూ ఆదిత్య అన్న మాటలకు వాళ్ళ అత్తయ్య తిట్టిన దానికి చాలా బాధపడుతూ ఫోన్ అయితే కట్ చేస్తూ ఉంటుంది.